నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి సూర్యాపేట పట్టణంలోని సాయి సంతోషి జ్యువెలర్స్ దోపిడీ కేసు విషయంలో పోలీసులు పురోగతి సాధించినట్లుగా తెలుస్తుంది. ఈ దోపిడీ విషయంలో అంతర్జాతీయ ముఠా ప్రమేయం ఉన్నట్లుగా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. నేపాల్ దేశస్థానికి సంబంధించినటువంటి ముగ్గురు నేపాలీలు, అదేవిధంగా ఇద్దరు జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఐదుగురు సభ్యుల ముఠా ఈ యొక్క దోపిడీలో పాల్గొన్నట్లుగా మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతున్నది. ఈ ఈ కేసుకు సంబంధించి ఖమ్మం జిల్లాలో గూర్ఖాగా పనిచేస్తున్నటువంటి ఒక నేపాలీ దేశస్తుని, అదేవిధంగా ఈ దోపిడీ ముఠాలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తితోటి, నేపాల్ దేశానికి చెందిన కీలకమైన వ్యక్తితోటి సహజీవనం చేస్తున్నటువంటి మరొక ఒంటరి మహిళను సూర్యాపేట జిల్లా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అత్యంత పకడ్బందీగా రెక్కీ నిర్వహించి సూర్యాపేటలో నివాసం ఏర్పరచుకొని పాల్పడిన ఈ ముఠాలో వేరే దేశం ముఠా ప్రమేయం ఉండటం అనేది పోలీసులను విస్మయానికి గురి చేస్తున్నది. అదేవిధంగా దీనికి సంబంధించి, ఈ కేసుకు సంబంధించి గత ఇరవై సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాలో గూర్ఖాగా పనిచేస్తున్నటువంటి ఒక నేపాల్ దేశస్తునికి ఖమ్మం జిల్లాలోనే కారేపల్లి సంబంధించి ఒక అంటే ఒక దొంగతనం కేసులో జైలుకు పోయి ఎనిమిది నెలల క్రితం విడుదలై వచ్చి ఈ యొక్క ఎవరైతే గూర్ఖాగా పనిచేస్తున్న దగ్గర ఈ ఈ సూత్రధారి, గూర్ఖాగా పనిచేస్తున్నోడే ఈ మొత్తం దానికి కూడా సూత్రధారి. అంటే ఇక్కడ సూర్యాపేటకు వచ్చి రూమ్ తీసుకోవడం కానీ, లేకపోతే మెయిన్ అఫెండర్ ఎవరైతే ఉన్నాడో వానికి షెల్టర్ ఇచ్చిండు. ఎనిమిది నెలల నుంచి వీడు షెల్టర్లో అక్కడనే ఉంటున్నాడు, వీడు కూడా గూర్ఖాగా పనిచేస్తున్నాడు. ఆ క్రమంలోనే ఆ పక్కన ఉన్నటువంటి రూమ్లో కిరాయికుంటున్నటువంటి విజయవాడకు చెందినటువంటి ఒక మహిళ, ఒంటరి మహిళతోటి వీడు సంబంధం ఏర్పరచుకొని ఆమెతో కలిసి ఉంటున్నాడు. వీళ్ళిద్దరు కలిసి దీనికి ప్లాన్ చేసి సూర్యాపేటకు రెండు నెలల క్రితం సూర్యాపేటకు వచ్చి రూమ్ తీసుకొని, అదేవిధంగా ఒక షట్టర్ని కూడా కిరాయికి తీసుకొని వీళ్ళు దీన్ని మొత్తం కూడా పునాదులు ఏర్పరచడం చేయడం జరిగింది. దీని తర్వాత వీళ్ళు పిలిపించి నేపాల్ దేశస్తుని పిలిపించారు. దాని తర్వాత ఎప్పుడైతే అఫెన్స్ జరుగుతానికి మొన్న ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజుకి ఐదు రోజులుగా ముందుగా ఒక నేపాల్ దేశస్తుని, అదేవిధంగా ఇద్దరు జార్ఖండ్కు సంబంధించినటువంటి వ్యక్తుల్ని సూర్యాపేటకు రప్పించడం జరిగింది. ఎంత పక్కడ్బందీ ప్లాన్ ప్రకారంగా వీళ్ళంతా ముఠాగా ఏర్పడి ఈ ఖమ్మంలో ఎవరైతే ఇరవై సంవత్సరాల నుంచి గుర్కా పనిచేస్తుండో వాడు దీంట్లో పాల్గొనలేదు, కానీ కేవలం వాడు పాత్రధారి కాదు, సూత్రధారి మాత్రమే మనకు సమాచారం తెలుస్తున్నది. కాకపోతే దీని అంతటి మొత్తం ఎపిసోడ్ మొత్తం కూడా మూలకారకుడు వీడు ఖమ్మం జిల్లాలో గూర్ఖాగా పనిచేసేవాడని చెప్పి మనకు సమాచారం అందుతున్నది. వెంటనే స్పందించిన వెంటనే పోలీసులు ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో ఆ రూమ్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగల్ని కూడా గుర్తించడం జరిగింది. ఎవడైతే సూత్రధారి ఉన్నాడో ఖమ్మంలో ఇరవై సంవత్సరాలుగా గూర్ఖాగా పనిచేస్తుండి సూర్యాపేట జిల్లా పోలీసులు వాడిని ఎప్పుడైతే అదుపులోకి తీసుకున్నారో అతనితో పాటుగా ఈ ఎవడైతే ప్రధాన పాత్రధారు ఉన్నాడో దోపిడీలో వాటితో సహజీవనం చేసినటువంటి ఆ మహిళను కూడా అదుపులోకి తీసుకొని ఉంటే కేసు ఇప్పటి వరకు కూడా సాల్వ్ అయిపోయేదని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. కానీ ఆమెను వదిలిపెట్టడం వల్ల అప్పటి వరకు కూడా సెల్ ఫోన్ అందుబాటులో ఉన్నటువంటి దోపిడీ ముఠాలు ఎప్పుడైతే ఈమె వాళ్ళకి సమాచారం ఇచ్చిందో, మీ మీ బంధువుని లిఫ్ట్ చేసిర్రు, పోలీసులు తీసుకెళ్ళారు సూర్యాపేట పోలీసులని, అప్పటి నుండి కూడా వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవటం వల్ల ఇప్పుడు ఇప్పటిదాకా కూడా కేసు వాళ్ళ ఆచూకీ కోసం ఇంకా శ్రమపడాల్సిన అవసరం ఉంది. దాదాపుగా ఇంకొక మూడు నాలుగు రోజులలో ఈ కేసు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతున్నది. రికవరీ లభించేటటువంటి అవకాశం దానికోసం సూర్యాపేట జిల్లా పోలీసులు వెళ్ళిన బృందాలు మొత్తం కూడా దర్యాప్తు బృందాలు తీవ్రంగా కృషి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయంలో వాళ్ళు పురోగతి సాధించాలని, అదేవిధంగా ఈ నేరాన్ని తొందరగా పరిష్కరించాలని చెప్పి మనం కూడా సూర్యాపేట ప్రజల తరఫున కోరుకుంటున్నాం. ఇంకొకటి, సూర్యాపేట జిల్లా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అసలు సూర్యాపేట జిల్లాలో వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఎంతమంది బతుకుతూ ఉన్నారు, వేరే దేశం నుంచి వచ్చి ఎంతమంది ఉన్నారు, వీళ్ళని ఇప్పటికైనా ఒకసారి అందరినీ వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ వివరాలు సేకరించి పోలీసుల దగ్గర ఉంటే బాగుండేది. ఎందుకంటే ఎక్కడో నేపాల్ దేశం నుండి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఆశ్రయం పొంది ఇంత పెద్ద దోపిడీకు తరలిపోయారంటే నిఘా వర్గాల వైఫల్యం ఉన్నదా? నిఘా వర్గాలు అలర్ట్ చేసినా కూడా స్థానిక పోలీసులు వాళ్ళ అలర్ట్ పట్టించుకోలేదా? ఈ అన్ని విషయాలు తెలియాల్సింది. ఖచ్చితంగా నేను సూర్యాపేట జిల్లా పోలీస్ యంత్రాంగానికి ప్రజలందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా కానీ జిల్లాలో పనిచేసేటటువంటి వేరే రాష్ట్రాలకు, ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన వారి సమాచారం సేకరించి వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి నేరాలతోనే ఉన్న సంబంధాలు ఉన్నాయని చెప్పి ఒకసారి అందరికి కౌన్సిలింగ్ నిర్వహిస్తే భవిష్యత్తులో ఇలాంటి దొంగతనం లాంటి నేరాలు లేకపోతే వేరే యొక్క కుట్రలు ఇంకా జరగటానికి అవకాశం ఉండదని చెప్పి నేను సూర్యాపేట ప్రజలందరి తరపున సూర్యాపేట జిల్లా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాను.